హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ నిన్న సాయంత్రం అయితే మా ఇంటికి వచ్చామండి. మేము ఇంటికి వచ్చి చాలా రోజులైందండి. ఒకసారి డాబా పైకి వచ్చి చూస్తే వాతావరణం చల్లచల్లగా చాలా బాగుంది. డాబా పైన సొరకాయ తీగ పారింది. సొరకాయలు ఉన్నాయో అని చూద్దామని పైకి వచ్చాము. అత్తమ్మ చెప్పింది పైన సొరకాయలు ఉన్నాయో చూడండి అని. కానీ చాలా వరకు కోతులు అయితే కొరికేసాయండి. తీగలు కూడా తుంపడం వలన కొన్ని తీగలు అయితే ఎండిపోయాయి. ఇక్కడ చూడండి, మా బాబు వీడియో తీ వీడియో తీ అంటున్నాడు. ఇక్కడ ఒక సొరకాయ లేతగా ఉంది. ఇంకొక సొరకాయనైతే కోతులు కొరికేశాయి. మన ఇంట్లో కాసిన కూరగాయలతో కూర వండితే టేస్ట్ బాగుంటుంది కదండి. ఫ్రెష్గా మందులు కొట్టని కూరగాయలు కదా, చాలా బాగుంటుంది. చూడండి సొరకాయ ఎంత లేతగా ఉందో. డాబా పైన పొద్దున్నే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉందండి. మా ఇంటి వెనకాల చూడండి, అన్ని గవర్నమెంట్ ఇల్లు అండి ఇవి. అటు సైడ్ ఏమో వెనకాల అందరూ వడ్లు ఆరబోసారు. అన్ని పట్టాలు కప్పి ఉన్నాయి. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది. ఉదయం నుండి చల్లగాలులు వీస్తున్నాయి. కానీ పల్లెటూరులో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అందంగా అనిపిస్తుంది కదండి. పొద్దు పొద్దున్నే డాబా పైకి వచ్చాము కదా, వాతావరణం మాత్రం చాలా బాగుంది. అలాగే కిందికి దిగిన తర్వాత మా ఇంట్లో అన్ని మొక్కలు ఎక్కువగా ఉంటాయండి. పొద్దున్నే కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ కనకాంబర చెట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. లాస్ట్ ఇయర్ చాలా పూలు పూసాయి కానీ ఇప్పుడు తగ్గినాయండి. ఇదేమో గట్టు కాకరకాయ చెట్టు అంటారు. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో చెప్పాను మీకు. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయలు చాలా చిన్నగా ఉంటాయి కానీ వీటి కూర మాత్రం చాలా బాగుంటుంది. మీ సైడు వీటిని ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ వంకాయ చెట్టు ఉంది. కనకాంబర చెట్లు చూడండి, పూలు బాగున్నాయి. గాలి మాత్రం విపరీతంగా వీస్తుందండి. అలాగే పొద్దున్నే కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకున్నాం కదా, చూడండి ముగ్గు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను, షార్ట్ వీడియోలో. ఈ చెట్టు గోరింట గింజలు, ఇవి ముట్టుకొని తాకితే గింజలన్నీ రాలి ముడుచుకొని పోతాయి. బతుకమ్మ పండుగకి గోరంట పూలు చాలా వస్తాయి కదా, తర్వాత పూలు తగ్గి కాయలు ఎక్కువగా వచ్చి చెట్లు ఎండిపోతాయి.
అత్తమ్మ ఈరోజు పల్లీలతో రోటీ పచ్చడి చేస్తుందండి. ఈ రోటి పచ్చడికి కావలసినవి వేయించిన పల్లీలు, నానబెట్టిన చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు. అత్తమ్మ రోటి pachallu చాలా టేస్టీగా చేస్తుందండి. మనం ముందుగా వేయించిన పల్లీలని రోట్లో వేసి ఈ విధంగా దంచుకోవాలి. వీటిని మెత్తగా పొడి అయ్యేంత వరకు దంచుకోవాలి. అత్తమ్మ రోటి pachallu పెళ్ళైన కొత్తలో ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు పల్లీలతోటి పచ్చడి చేసేది, చాలా చాలా బాగుండేది. మేము చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాం కదా, ఒకసారి ఈ పచ్చడి చేయమని అడిగితే అత్తమ్మ ఈ పచ్చడి చేస్తుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ పచ్చడిని. పల్లీలను ఈ విధంగా వేసి రోట్లో మెత్తగా పొడి అయ్యేంత వరకు నూరుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా నూరుకోవాలి. మన చిన్నతనంలో మన అమ్మలు ఎక్కువగా రోటి పచ్చళ్ళే చేసేవారు కదండి. కానీ ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో రోటి పచ్చళ్ళ టేస్టే మనం మర్చిపోయాము, వాటి రుచే మర్చిపోయాం కదా. మన చిన్నతనంలో అమ్మలు ఎక్కువ రోటి pachallu నూరేవారు. మా అమ్మ కూడా చిన్నప్పుడు చాలా ఎక్కువగా రోటి pachallu చేసేది. అందుకనే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అత్తమ్మ దగ్గరికి వచ్చినా కూడా వీలైనంత వరకు రోటి pachallu చేసుకొని మళ్ళీ ఆ రుచిని ఆస్వాదించడానికే చూస్తాను. మీరు కూడా వీలైనంత వరకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తప్పకుండా రోటి pachallu చేసుకొని మళ్ళీ మన చిన్నతనంలో ఉన్న జ్ఞాపకాలని గుర్తు చేసుకుందాం. అత్తమ్మ చూడండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పల్లీలను అయితే మెత్తటి ముద్దలాగా చేసింది. ఇప్పుడు మనకైతే ఈ రోటి పచ్చడి చేయడం అయితే ఎవరికి రాదు కదండి. కానీ రోటి పచ్చళ్ళలో ఉండే టేస్టే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే గిన్నెలు తోముతున్నాను. మా ఇల్లు చూడండి, అన్ని చెట్లతో ఎంత ప్రశాంతంగా ఉన్నదో, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అత్తమ్మ అయితే పల్లీలని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తటి ముద్దలాగా నూరింది. మెత్తగా నూరిన పల్లి ముద్దను ఒక గిన్నెలోకి తీసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండును పీచు లేకుండా తీసేసి రోట్లో వేసి మెత్తగా నూరుతుంది. ఈ విధంగా మెత్తగా నూరిన తర్వాత మనం అందులోకి పొట్టు తీసిన వెల్లుల్లిని 7-8 వేసుకొని నూరుకోవాలి.
రోట్లో నూరిన పచ్చడి రుచి ఏ మటన్ చికెన్ కూడా పనికిరాదు కదా, అంత బాగుంటుంది రోటి పచ్చడి. నాకైతే ఎక్కువగా రోటి పచ్చళ్ళు అంటేనే ఇష్టం అండి. చింతపండు వెల్లుల్లి వేసి నూరిన తర్వాత జీలకర్ర వేసి నూరుతుంది. పల్లీలు మన ఆరోగ్యానికి చాలా మంచివండి. పల్లీలు మనం రోజు తినే డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. వీటిలో హై ప్రోటీన్ ఉంటుంది, అలాగే 30% క్యాలరీస్ ఉంటాయి, అలాగే లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి డయాబెటీస్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. చాలామంది పల్లీలలో ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి అనుకుంటారు, కానీ వీటిలో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇలాగా చింతపండుని, వెల్లుల్లి, జీలకర్రను నూరుకున్న తర్వాత తగినంత కారం, అందులో కొంచెం వాటరు, అలాగే కొంచెం ఉప్పు వేసి బాగా మెత్తగా నూరుతుంది అత్తమ్మ. ఈ విధంగా కారం ఉప్పు వేసి మెత్తగా నూరుకున్న తర్వాత మనం ముందుగా నూరి పక్కన పెట్టుకున్న పల్లి ముద్దను రోట్లో వేసి అంతా బాగా కలిసేలా నూరుకోవాలి. ముఖ్యంగా పల్లీలలో విటమిన్స్ అండ్ మినరల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లలకు ప్రతిరోజు పల్లీలను ఇవ్వండి. అదేవిధంగా ఈ విధంగా పల్లీ చట్నీని పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే దోశలలోకి, ఇడ్లీలలో కూడా ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా రోట్లో నూరిన ఈ పల్లీల పచ్చడి వేడి వేడి అన్నంలోకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ విధంగా చేయండి, ఆ రుచిని మళ్ళీ మరవలేరు, అంత బాగుంటుంది. ఈ విధంగా రోట్లో చేసిన పల్లీల రోటీ పచ్చడి మీరు కూడా ఇలా ఒకసారి చేసి ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఉప్పు సరి చూసుకొని ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి నూరుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి కలిసేలా మొత్తం నూరుకోవాలి.
మా చిన్నతనంలో అమ్మ పల్లికాయ నూనె మిల్లు దగ్గరికి తీసుకువెళ్ళి నూనె పట్టించుకొని తీసుకువచ్చేది. ఆ విధంగా పట్టించిన నూనెను మనం కూరలో వేసి వండుకుంటే అసలు ఆ కమ్మదనం ఎంత బాగుండేదంటే చాలా చాలా రుచిగా ఉండేది. స్వచ్ఛమైన పల్లీలతో పట్టించిన నూనెతో కూర వండితే ఆ వాసన ఎంత బాగుండేదంటే ఇల్లు మొత్తం గుబాళించిపోయేది, అంత బాగుండేదండి. కానీ ఇప్పుడు అన్నీ కల్తీ నూనెలు అయిపోయాయి కదండి. ఈ విధంగా రోట్లో నూరుకున్న పల్లీల పచ్చడిని అంతా ఒక గిన్నెలోకి ఎత్తుకున్న తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అందులో నూనె వేసుకొని ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, పసుపు, కరివేపాకు వేసి మొత్తంగా మనం పచ్చడికి తాలింపు పెట్టుకున్నాము. ఈ తాలింపును మనం నూరుకున్న పల్లీల పచ్చడిలో వేసి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. పచ్చడి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, పల్లీ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అద్భుత అంటారు. చూసారు కదండి పల్లీల రోటీ పచ్చడి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.